హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ ఉండాలి. శ్యామల కుకింగ్ అండ్ రంగోలీ ఛానల్కి స్వాగతం అండి. Ammaji Maata, Shyamala cooking and Rangoli, ఈ రెండు ఛానల్స్ నావేనండి. రెండు పేర్లు కూడా నావే. ఇంతకీ ఏమిటి లడ్డూసా ఏమిటి అని అనుకుంటున్నారా? లడ్డూస్ కాదండోయ్, అచ్చమైన స్వచ్ఛమైన నెయ్యి వేసి చేసిన సున్నుండలు అన్నమాట అండి. సున్నుండలు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం ఇప్పుడైతే. అదిగోండి, మిన మినుముల్ని బాగా ఎర్రగా దోరగా వేయించుకోవాలండి. కట్టెల పొయ్యి మీద వేయించుకున్నాం. వేయించుకున్న వాటిని మేము తిరగట్లో ఇలాగ పప్పు చేసుకున్నాం అనమాట అండి. పప్పు విసురుకున్నాం. ఆ పప్పు వీడియో కూడా అప్పుడు ఇదివరకే నేను పెట్టాను, తిరగట్లో ఎలా విసిరాను అన్నది. ఇప్పుడు ఈ పప్పుని తీసుకెళ్ళి మరపట్టించి పిండి చేయించుకోవాలన్నమాట అండి. ఇదివరకైతే పిండిని కూడా విసిరేవాళ్ళం అనుకోండి, ఇప్పుడు ఇంకా అంత ఓపికలు ఉండట్లేదు కదా. అదిగోండి, మా బాబుజీ గారు అయితే పట్టుకెళ్ళి పిండి ఆడించుకుని వచ్చేసారు. ఈ లోపు నేనైతే ఈ బెల్లాన్ని ఇలాగా కోరుకుని వండించుకున్నాను అన్నమాట అండి. ఇప్పుడు ఈ బెల్లం కోరు, ఈ మినప్పిండి బాగా కలుపుకొని స్టోర్ చేసేసుకుంటే ఎన్ని రోజులైనా నిలవ ఉంటుందండి. లేదంటే ఇప్పటికిప్పుడే మనకు అర్జెంటు కావాలి సున్నుండలు అంటే ఇప్పుడే చేసేసుకోవచ్చు. లేదంటే మనం ఇలాగ బాగా కలిపేసుకుని ఈ బెల్లం కూరు ఈ పిండి బాగా కలిపేసుకుని ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే సిక్స్ మంత్స్ కూడా నిలవ ఉంటుందండి. ఇది వరకు రోజుల్లో అయితే మనకి మంచి బెల్లం అది దొరికేది కాబట్టి ఆరేసి నెలలు కూడా దాచిపెట్టేవాళ్ళండి, కొంచెడు కొంచెడు మినువులతో చేసేసి. అప్పుడు ఈ సున్నుండలు అంటే అప్పుడు పిల్లలు అంత ఇష్టంగా తినేవారు. నిజం చెప్పాలంటే ఇప్పుడు పిల్లలకి కొంతమందికి ఈ సున్నుండలు అంటే తెలుసో తెలియదో అని కూడా నాకు డౌట్ వస్తుందండి. వాళ్ళు ఎంతసేపు నూడిల్స్ అని అవన్నీ ఇవన్నీ వాటిని ప్రిపేర్ చేస్తున్నారు కానీ ఇవి ఇలాంటి వాటి జోలికైతే రావట్లేదని అనిపిస్తుంది నాకు. అదిగోండి, మనం అలా బెల్లం కలిపేసుకుని అలా నొక్కి పట్టేసి పెట్టేసుకోవాలండి. ఏ డబ్బాలో అయినా సరే అలా లూజ్ లూజ్గా లేకుండా బాగా నొక్కి పెట్టాలన్నమాట అండి. అలా పెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. దీనిని మనం కొంచెం కొంచెం తీసుకుని మాకు కనీసం ఒక నాలుగు సున్నుండలు కావాలనుకోండి, ఒక మిక్సీ చిన్న జార్లోకి ఎంత పడుతుందో అంత తీసుకుంటే మనకు నాలుగు ఉండలు అయితే రెడీ అయిపోతాయి. తీసుకుని మనం అంటే ఈ బెల్లం గడ్డలు కరగడం కోసమే మనం మిక్సీ పట్టుకోవాలి. ఇది వరకైతే పీటలు వేసుకుని పీటల మీద తవ్వ పెట్టి నలుపుకుండేవారండి ఈ బెల్లం ముక్కల్ని. ఇప్పుడు అన్నీ మనకి చాలా ఈజీ పద్ధతులు వచ్చేసినాయి కాబట్టి మిక్సీలో ఒక తిప్పి తిప్పేస్తే ఈ బెల్లం ముక్కలు కరిగిపోతాయి, పౌడర్ లాగా వచ్చేస్తుంది. అప్పుడు మనం నెయ్యి కాచుకుని పోసుకుని సున్నుండలు చేసేసుకుంటే చాలా టేస్ట్ ఉంటాయండి. నేనైతే అదిగోండి అక్కడ ఒక డబ్బా పప్పు పంపిస్తే ఇలాగ నాకు రెండు డబ్బాల్లోకి వచ్చిందండి బెల్లం కలిపేసరికి. నేనైతే ప్రస్తుతానికైతే ఈరోజు చేయట్లేదండి సున్నుండలు, ఇలాగ డబ్బాల్లో పెట్టేసి స్టోర్ చేసేస్తున్నాను. చేసినప్పుడు అది ఇది కలిపి వీడియో చేద్దాంలే అని చెప్పేసి. నిజానికైతే ఈ పప్పు నేను చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చాను కదా, చెల్లి చేసి ఇచ్చింది, చాలా రోజులు అయిపోయింది. సున్నుండలు అయితే ఈరోజే చేశాను. అది కూడా అలా మిక్సీ పట్టేసుకోవడమే. మిక్సీ పట్టేసుకుంటే ఆ బెల్లం ముక్కలన్నీ మనకి కరిగిపోతాయి అన్నమాట. అదే చూపిస్తున్నాను మీకు చూడండి. అదిగో నేను స్టోర్ చేసాను కదండి, టైట్గా అలా నొక్కి పెట్టాలని చెప్పాను కదా, అలా నొక్కి పెట్టేసిందని మళ్ళీ మనం ఏదైనా స్పూన్ కానీ చాకు కానీ పొడిసి తీస్తేనే కానీ ఊడిరాదండి. బెల్లంతో అలా టైట్గా పట్టేస్తుంది. దాన్ని మనం ఇలా తీసుకుని మిక్సీలో ఒక పల్స్ ఇచ్చేస్తే కరిగిపోతాయండి బెల్లం ముక్కలు, పొడిలాగా అయిపోతాయి. తర్వాత మనం సున్నుండలు చుట్టేసుకోవడమే నెయ్యి వేసుకుని. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయండి. స్వచ్ఛమైన నెయ్యి వేసుకుని అచ్చమైన తెలుగు సున్నుండలు. ఇందులో ఇంకేవి యాడ్ చేయక్కర్లేదండి. జీడిపప్పు అది ఇది యాడ్ చేస్తారు కొంతమంది, అలా యాడ్ చేస్తే టేస్ట్ మారిపోతుందండి మనకి. ఇంకో విషయం చెప్పనా, పనసకాయ ఒకటి, సున్నుండ ఒకటి, జాంకాయ ఒకటి ఎవరికి తెలియకుండా అసలు దాసలేమండి. ఎందుకంటే అవి ఎక్కడున్నా సరే వాటి పరిమళాన్ని వెదజల్లుతూనే ఉంటాయి, స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అదిగోండి ఇంట్లో నేను స్వచ్ఛంగా నా చేతితో తయారు చేసుకున్న నెయ్యి ఉంటుంది కదా మా ఇంట్లో, ఇదివరకు నేను వీడియో కూడా చేసి పెట్టాను. ఆ నెయ్యిని అయితే కాచుకుని పోసుకున్నాను అన్నమాట అండి. పోసుకుని ఇప్పుడైతే సున్నుండలు ప్రిపేర్ చేసేస్తాను చూడండి. మేమైతే ఆ నెయ్యి అలా పిండుకుంటే కారీలాగా అలా తినడం అంటే మా ఇంట్లో అందరికీ కూడా చాలా అంటే చాలా ఇష్టం అండి. అంటే ఎప్పుడో సీజనల్గా చేసుకుంటాం కదా, డైలీ తినం కాబట్టి హెల్తీ కూడా అనుకోండి సున్నుండ. కాకపోతే కొంచెం నెయ్యి అది కొలెస్ట్రాల్ అది ఇది అంటారు కొంతమంది, అదేమి లేదండి. ఆ కాంబినేషన్కి అది అలా సెట్ అయిపోతుంది కాబట్టి మన పెద్దవాళ్ళు అవన్నీ మనకి పెట్టారన్నమాట అండి. హెల్తీ ఫుడ్డే వాళ్ళు ఇచ్చారండి మనకి. మనమే అవన్నీ వదిలేసి కొత్త కొత్తవన్నీ తిని కొత్త కొత్త జబ్బులన్నీ తెచ్చుకుంటున్నాం. కానీ సున్నుండ అయితే చాలా హెల్తీ అనమాట అండి. మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అదిగోండి మొత్తానికైతే అలా శుభ్రంగా బాగా నెయ్యి అంతా పిండిలో కలిసేలాగా బాగా కలుపుకొని మన ఇష్టమైన సైజులో చుట్టేసుకోవడం అనమాట అండి. నేనైతే ఇప్పుడు సున్నుండలను అయితే చుట్టేస్తున్నాను చూడండి. అలా బాగా నెయ్యి అంతా బాగా మిక్స్ అయ్యేలాగా చేసుకుంటే స్మెల్ బాగా వస్తుంది అన్నమాట. చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నాయండి సున్నుండలు. ఎందుకంటే మేము ఆర్గానిక్ బెల్లం కూడా యూజ్ చేస్తాం కదండి, అందుకే కొంచెం బ్లాక్గా కనిపిస్తున్నాయి మీకు. ఆర్గానిక్ బెల్లం వేసుకుని ఇంట్లో మనం కాచుకున్న నెయ్యి ప్యాకెట్లు డబ్బాలు కొనుక్కున్నది కదండి ఇది. నేను నా చేతులతో వెన్న చేసుకుని వెన్న చేసి ఆ వెన్న నుంచి నెయ్యి కాచుకుంటానన్నమాట అండి. ఆ నెయ్యి కూడా ఇల్లంతా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, గుబాళిస్తూ ఉంటుంది అనమాట. ఇలా చూడండి ఆ సున్ను సున్నుండ చుట్టే విధానం కూడా చూసారా, అలాగే చుట్టేవాళ్ళండి ఇదివరకు. కాకపోతే ఇంత చిన్న సైజ్ చేసేవాళ్ళు కాదు, పెద్ద సైజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు అంత పెద్దగా చేసినా ఎవరు తింటున్నారండి, తినట్లేదు. అందుకే నేనైతే చిన్న సైజే చేస్తున్నాను. మీరు చూసేయండి ఎలా చేస్తున్నాను అన్నమాట. అది గుర్తొస్తుందా? ఏం గుర్తొస్తుంది? అమ్మమ్మ ఇలాగే చేసేది కదా, అమ్మ ఇలాగే చేసేది కదా అని గుర్తొస్తున్నాయి ఇప్పుడు మీకు. తప్పకుండా మీకు అలాంటి మెమరీస్ ఏమన్నా ఉంటే నాకు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోకి అయితే లైక్ ఇచ్చేయండి. ఎలా ఉన్నాయండి మా సున్నుండలు? నాకైతే చాలా టెంప్టింగ్గా అనిపిస్తుంది, ఎందుకంటే సున్నుండలు అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి. మొత్తానికైతే సున్నుండలు అలా ఉన్నాయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.